ఒక ప్రముఖ వ్యాపారవేత్త కొడుకు అర్జున్. రఘునందన్ మౌనిక గ్రూప్ ఆఫ్ కంపెనీకి చైర్మన్. ఆ కంపెనీకి అర్జున్ CEO. Raghunandan భార్య పూర్ణిమ, అతని కూతురు మౌనిక. ఆమె పుట్టిన తర్వాతే బిజినెస్ ఇంప్రూవ్ అయిందని తన బిజినెస్కి కూతురు పేరు పెట్టుకున్నాడు రఘునందన్. హాయ్ గైస్, మౌనరాగం కళ్యాణి రాసిన ఈ స్టోరీ ఏంటి అసలు మౌనరాగంలో ఉన్న వింతలు విశేషాలు తెలుసుకుందామా మనం కథలోకి వెళ్ళిపోయి. ఇక కథలోకి వెళ్తే, సుమారుగా 6 అడుగుల ఎత్తుతో, ఎత్తుకు తగ్గ పర్సనాలిటీతో, మంచి కలర్తో, హ్యాండ్సమ్ లుక్తో రూమ్లో రెడీ అవుతున్నాడు అర్జున్. అర్జున్, టైం అవుతుంది, త్వరగా కిందకి రా, బ్రేక్ఫాస్ట్ చల్లారిపోతుంది అంటూ గట్టిగా పిలిచింది తల్లి పూర్ణిమ. హా వస్తున్నానమ్మా అంటూ మేడ మీద నుంచి రాజసం ఉట్టిపడుతుండగా దిగుతున్నాడు అర్జున్. అప్పుడు ఉదయం 8:30 గంటలవుతుంది. అన్నయ్యా, నువ్వు రోజు 10ంటికి వెళ్తావు కదా ఆఫీస్కి, ఇవాళ ఇంత ఎర్లీగా రెడీ అవుతున్నావెందుకు అంటూ రూమ్లో నుండి బయటికి వచ్చి అడిగింది మౌనిక. ఆమె హైదరాబాద్లోని ప్రముఖ కాలేజీలో బీటెక్ 4th year చదువుతోంది. రఘునందన్కి బిజినెస్తో పాటు పిల్లలు కూడా బాగా కలిసి వచ్చారు. వాళ్ళు చాలా అంటే చాలా బుద్ధిమంతులు. మౌని, మర్చిపోయావా ఈరోజు అన్నాడు అర్జున్. ఈరోజు స్పెషాలిటీ ఏంటి అంటూ నవ్వుతూ అన్నయ్య వంక చూసింది మౌనిక అర్థం కానట్లుగా. అన్నీ తెలిసినా నన్ను ఆట పట్టిస్తావే నువ్వు అంటూ, అమ్మా నా సీక్రెట్ ఫ్రెండ్ లావణ్యని కలవటానికి వెళ్తున్నాను ఈరోజు నేను, నన్ను బ్లెస్ చెయ్యమ్మా అంటూ ఆమె కాళ్ళకి దండం పెట్టాడు. కొడుకు మనసు తెలుసుకున్న తల్లి అతని తలని పట్టుకుని దీవించి లే నాన్న అంటూ ఆశీర్వదించింది. గబగబా ఇక బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి తాను వెళ్లాల్సిన ప్లేస్కి బయలుదేరిపోయాడు అర్జున్ వాళ్ళ అమ్మకు బాయ్ చెప్తూ. అంత పెద్ద కంపెనీకి CEO అయ్యుండి కూడా ఒక అమ్మాయి కోసం హడావుడిగా ఆత్రంగా వెళ్తున్నాడు అంటే అతని మనసులో ఆమె స్థానం ఎక్కడుందో ఇక మనం ఆలోచించుకోవాల్సిందే. ఒక అరగంట ట్రావెలింగ్ తర్వాత లావణ్యని కలవాలి అనుకున్న ప్లేస్కి అతను చేరుకున్నాడు. అది ఒక కేఫ్. ఆల్రెడీ ఒక కార్నర్ టేబుల్ రిజర్వ్ చేయించి ఉంచాడు ఆమె కోసం. అతను రిజర్వ్ చేసిన ఆ సీట్లో వెళ్ళి కూర్చున్నాడు. అతను కూర్చున్నాడు అన్న మాటే కానీ మాటి మాటికి డోరు వైపు చూస్తున్నాడు, సెల్ ఫోన్ వైపు చూసుకుంటున్నాడు. అర్జున్ అలా చూసుకుంటూ ఉంటే ఇంతలో అతని మనసు గతంలోకి ఒక్కసారిగా వెళ్ళిపోయింది. అర్జున్ ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా కూడా అతని హాబీ పెయింటింగ్స్ వేయటం. అతను వేసిన పెయింటింగ్స్ని మధ్య మధ్యలో పెయింటింగ్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేసి అందులో డిస్ప్లే చేస్తూ ఉంటాడు. ఆ ఎగ్జిబిషన్ ఉద్దేశం ఏంటంటే తనకి తన పెయింటింగ్స్లో ఉన్న మిస్టేక్స్ ఎవరైనా చూసి చెప్పడం వల్ల తాను ఇంకా బెటర్గా పెర్ఫార్మెన్స్ చేయొచ్చు అనే ఉద్దేశం అతనిది.
పెయింటింగ్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తూ దానికోసమని తను ఖాళీ ఉన్న సమయంలో కేటాయిస్తూ ఉండేవాడు. అతని పెయింటింగ్స్ ఎలా ఉంటాయి అంటే జీవకళ ఉట్టిపడుతున్నట్లు ఉంటాయి. ఏదో గీశానంటే గీశానన్నట్లు కాకుండా తను ఎఫర్ట్ మొత్తం పెట్టి దాని మీదే గీసేవాడు. అంత జీవకళ ఆ పెయింటింగ్స్కి రావటం కారణం లావణ్య. ఎందుకంటే గతంలో పెయింటింగ్ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు చాలామంది వచ్చి చూశారు, వెళ్ళారు కూడా. ఆ తర్వాత తర్వాత తనకి పర్సనల్గా ఉత్తరాలు రాయటం మొదలుపెట్టారు. ఒక అజ్ఞాత వ్యక్తి నుండి ఆ ఉత్తరాలు రాయటం. ఆమె పేరే లావణ్య. ఆమె ఒక అజ్ఞాత వ్యక్తిలాగా ఉత్తరాలు రాస్తూ ఉండేది. ఆమె ఆ పెయింటింగ్స్ ఎగ్జిబిషన్కు వచ్చి తాను వేసిన పెయింటింగ్స్ అన్నీ చూసి తనకి చాలా సజెషన్స్ ఇస్తూ ఉండేది అప్పుడప్పుడు. అలా ఆమె ఇవ్వటం వల్లే ఇప్పటి అర్జున్ పెయింటింగ్స్లో జీవకళలు నిలబడ్డాయి. ఈ ఉత్తరాలు రాసుకునే క్రమంలో లావణ్యకి అర్జున్కి మధ్యన స్నేహం పెరిగిపోయింది. ఆ స్నేహాన్ని ఇంకొంచెం ముందుకి వాళ్ళిద్దరూ ప్రేమ దాకా తీసుకువెళ్ళాలి అని ఆరాటపడిపోతున్నాడు అర్జున్. అతని ఆరాటం అతని ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్పేశాడు. అర్జున్ ఏమి చిన్నపిల్లాడు కాదు, అతనికి మంచేదో చెడ్డేదో తెలుసు. అందుకని అతని ఆలోచనలను ప్రోత్సహించారు అతని తల్లిదండ్రులు. అతని ఆలోచనలు ఇలా ఉండగానే అతని ఎదురు సీట్లో ఒక అమ్మాయి వచ్చి కూర్చుంది. వెంటనే అర్జున్, ఎక్స్క్యూజ్ మీ, ఇది రిజర్వ్డ్ టేబుల్, వేరే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను ఇక్కడ అన్నాడు ఎంతో పొలైట్గా. నా కోసం రిజర్వ్ చేసిన సీట్లో నన్ను కూర్చోవద్దంటావా అంది ఆమె నవ్వుతూ. ఆ వచ్చిన అమ్మాయి లావణ్య అని అప్పుడు అతనికి అర్థమైపోయింది. ఆల్రెడీ ఉత్తరాల ద్వారా ఆమె అభిరుచులు అన్నీ తెలుసుకున్న ఆమె క్యారెక్టర్కి దాసోహం అయిపోయిన అర్జున్ ఇప్పుడు లావణ్య రూపానికే ముందే దాసోహం అయిపోయాడు. లావణ్య పేరుకు తగ్గట్టు ఎంతో లావణ్యంగా ఉంది. లావణ్యకి కూడా అర్జున్ అంతే బాగా నచ్చేశాడు. అలా కొన్ని రోజులు వీళ్ళిద్దరి మధ్యన స్నేహం జరిగింది. ఆ స్నేహం ప్రేమగా కూడా మారిపోయింది. లావణ్యతో ప్రేమలో ఉన్నాను అన్న కూడా తన బిజినెస్ని అస్సలు నెగ్లెక్ట్ చేసేవాడు కాదు అర్జున్. ఒక మంచి రోజు చూసి లావణ్యని ఇంట్లో వాళ్ళకి పరిచయం చేయాలి అనుకొని ఇంటికి తీసుకువచ్చాడు. అందరికీ లావణ్య ఎంతగానో నచ్చేసింది. ఇక వాళ్ళంతా కూడా సరే ఒకరోజు మంచి రోజు చూసి వీళ్ళిద్దరికీ వివాహం చేసేసేయాలి అని అనుకున్నారు. లావణ్య పేరెంట్స్తో మాట్లాడాలి అని రఘునందన్ అన్నాడు పూర్ణిమతో.
ఇంతలో ఇంపార్టెంట్ బిజినెస్ వర్క్ ఉండటం వల్ల ఒక నెల రోజులకి అర్జున్ అమెరికాకి వెళ్ళవలసి వచ్చింది. అతను అమెరికా నుంచి వచ్చిన తర్వాత లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని ఇంట్లో వాళ్ళందరూ ఫిక్స్ అయిపోయారు. అదే విషయం లావణ్యతో కూడా చెప్పాడు. నవ్వుతూ ఎయిర్పోర్ట్కి అర్జున్ కోసం వీడ్కోలు చెప్పడానికి వచ్చింది లావణ్య. తను ఎంతో సంతోషంతో అమెరికా రీచ్ అయిపోయాడు. అర్జున్ అమెరికాకి రీచ్ అవ్వగానే వెంటనే లావణ్యకి మెసేజ్ పెట్టేశాడు. ఆ మెసేజ్కి లావణ్య రిప్లై కూడా ఇచ్చింది. అమెరికా వెళ్ళిన తర్వాత కూడా లావణ్యతో టచ్లోనే ఉండేవాడు అర్జున్. అలా ప్రతిరోజు లావణ్యతో మాట్లాడుతూ ఉండేవాడు. నెమ్మది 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 నెమ్మదిగా లావణ్య చేసే మెసేజ్లు తగ్గటం ప్రారంభించాయి. రోజుకి 10 నుండి 2, 1 అలాగా. ఫోన్ కాల్స్ అయితే పూర్తిగా తగ్గిపోయాయి. మొదట్లో ఆ తేడాన్ని గమనించలేకపోయాడు అర్జున్, ఎందుకంటే తను బిజినెస్ పనిలో బాగా బిజీ అయిపోయటం వల్ల. కానీ అర్జున్ నెమ్మదిగా అతనికి లావణ్యలో ఏదో తేడా తెలియసాగింది. నేను ఇండియా వచ్చాక డైరెక్ట్గా మాట్లాడి ఆ విషయం ఏమిటో తెలుసుకోవాలి అని మనసులో అనుకున్నాడు. ఇక ఆ విధంగానే చక్కగా అతను వెళ్ళిన పని అంతా సక్సెస్ఫుల్గా తన బిజినెస్ మీటింగ్స్ని అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాడు. ఇక ఒకరోజు చక్కగా ఇండియాకి తిరిగి వచ్చాడు. ఇండియాకి వచ్చిన తర్వాత అర్జున్ తోటి లావణ్య ఏమాత్రం మాట్లాడకుండా, అసలు మెసేజ్ కూడా రాకుండా ఉండటాన్ని అర్జున్ గమనించాడు. సరే, ఏదో పనిలో ఉండి ఉంటుందిలే, లావణ్యాన్ని కలవాలి అనే ఎగ్జైట్మెంట్ అతనికి చాలా అంటే చాలా ఎక్కువగా అనిపించింది. లావణ్యని చూడకుండా ఇన్ని రోజులైపోయింది. ఇన్ని రోజులు నేను తనకి దూరంగా ఉన్నాను. నేను దూరంగా ఉన్న బాధ ఏమీ కనిపించలేదు లావణ్యలో. ఇక అమెరికాకి వెళ్ళకముందు ఆమెలో ఉన్న బిహేవియర్, ఇప్పుడు ఉన్న ఆమెలో ఉన్న బిహేవియర్ తేడా అర్జున్కి బాగా కొట్టొచ్చినట్లు కనపడసాగింది. అర్జున్కి అలా కొన్ని రోజులు వాళ్ళ జర్నీ జరుగుతోంది. కానీ నెమ్మది నెమ్మదిగా అర్జున్ని లావణ్య ఎందుకో దూరం పెట్టసాగింది. అది పూర్తిగా అర్జున్ గ్రహించాడు. ఏమైంది లావణ్య, ఎందుకు ఇలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు నువ్వు నన్ను దూరం పెడుతున్నావు? మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదాం అన్నాను కదా, మన పెళ్లి విషయం అనుకున్నాం కదా, నా పేరెంట్స్కి ఎందుకు నువ్వు వద్దని చెప్పావంట, కారణం చెప్పు అని గట్టిగా అడిగాడు ఒకరోజు అర్జున్ లావణ్యను నిలదీస్తూ. వెంటనే లావణ్య, నాకు నీతో పెళ్లి ఇష్టం లేదు అర్జున్ అని చెప్పేసింది కారాఖండిగా. లావణ్య, ఎందుకు ఇష్టం లేదంటున్నావు అని అడిగాడు అర్జున్. నేను నా చిన్నప్పటి నుంచి మా బావ అంటే ఇష్టపడ్డాను.
అతన్నే పెళ్లి చేసుకోవాలి అని కూడా అనుకున్నాను. కానీ మా పెద్దవాళ్ళు పంతాలు పట్టింపులు మా పెళ్లికి అడ్డు రావటం వల్ల ఇక జరగదేమో మా పెళ్లి అనుకున్నాను. ఎవరి లైఫ్ వారిదే కదా అనుకున్న టైంలో నీతో పరిచయం ఏర్పడింది. నీ మంచితనం, నీ ఫ్యామిలీ మంచితనం అర్థమయ్యాయి కాబట్టి నిన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం నీతో ఉండాలి అనుకున్నాను. కానీ నువ్వు అమెరికా వెళ్ళిన తర్వాత మా పెద్దవాడలో మార్పు వచ్చింది. మా పెద్దవాళ్ళు మా బావతో నా పెళ్లికి ఒప్పుకున్నారు. మా బావకి కూడా నేనంటే చాలా అంటే చాలా ఇష్టం. ఈ విషయం ఎన్ని రోజుల నుంచో నేను నీకు చెప్పాలని ట్రై చేస్తున్నా, కానీ నాకు మనసు రాలేదు. కొంచెం మొహమాటం అడ్డు వచ్చింది. కానీ ఇంక చెప్పే టైం వచ్చేసింది కదా అర్జున్, నువ్వు నన్ను మర్చిపో, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక అతని నుంచి ఎటువంటి ఆన్సర్ని కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా, వినటానికి కూడా సిద్ధం లేకుండా అక్కడి నుండి వెంటనే వెళ్ళిపోయింది. ప్రేమకి పెళ్లికి బ్రేకప్ చెప్పి లావణ్య అలా వెళ్ళిపోతుంటే అట్లాగే నిశ్చేష్టుడై చూస్తున్నాడు. అర్జున్ ఎంతో బాధపడిపోయాడు. లావణ్య మాటలకి, ఆమె బిహేవియర్కి, ఆమె చేసిన మోసానికి అర్జున్ మనసు ముక్కలైపోయింది. లావణ్యని మర్చిపోవాలి అనుకున్నాడు, కానీ తన వల్ల అస్సలు కావటం లేదు. 24 అవర్స్ ఆమె ఆలోచనలతోనే మునకలేస్తున్నాడు. ఒక 2 సంవత్సరాలు ఇలా జరిగిపోయింది. తర్వాత అనుకోకుండా అతనికి పోస్ట్లో ఒక డైరీ వచ్చింది. పార్సెల్ విప్పి చూస్తే ఆ డైరీ లావణ్యది. అసలు ఆ డైరీ చదవకూడదు అనుకున్నాడు, కానీ పక్కకు పెట్టేశాడు 2 రోజులు. ప్రతిరోజు ఆ డైరీని చూస్తూనే ఉన్నాడు. కానీ ఒకరోజు మనసాగక, అసలు నాతో పెళ్లికి ఒప్పుకుంది, ఈ డైరీ ఎందుకు పంపించింది అంటూ దానిని తీసుకొని పేజీని చింపేయాలి అనుకున్నాడు. మొదటి పేజీ ఓపెన్ చేయగానే ప్రియమైన అర్జున్కి అని రాసి ఉంది. ఆ మాటకి తన కళ్ళల్లో ఒక్కసారి గతమంతా గిర్రును తిరిగి కన్నీళ్లు తన కంటి వెమ్మట రాబోయాయి. ఆ డైరీలో అర్జున్తో మొదటి రోజు నుంచి జరిగిన ఉత్తరాల కాన్వర్జేషన్, ఫోన్లో మాట్లాడుకున్న మాటలు, బయట కలిసినప్పుడు చెప్పుకున్న కబుర్లు, అర్జున్ పేరెంట్స్ మంచితనం, అర్జున్ అంటే ఎంత ప్రేమ ఉన్నాయి అన్నీ పూసగుచ్చినట్టు రాసి ఉన్నాయి. ఇంత ప్రేమ ఉన్న నన్ను ఎలా వెళ్ళిపోయింది కాదనుకుంటూ అంటూ బాధపడ్డాడు అర్జున్. అలా బాధపడుతూనే ఇక ఆఖరి పేజీ తిప్పాడు. ప్రియమైన అర్జున్, నువ్వు బిజినెస్ కోసం అమెరికాకు వెళ్ళిన వెంటనే నా హెల్త్ చాలా పాడైపోయింది. నేను అన్ని టెస్టులు చేయించుకున్నాను. నాకు బ్లడ్ క్యాన్సర్ అని డాక్టర్లు చెప్పేశారు. చాలా ట్రీట్మెంట్ తీసుకున్నాను, కానీ ఉపయోగం లేకుండా పోయింది. నాకు ఇంకా కొద్ది రోజులే టైం మిగిలింది అని డాక్టర్ చెప్పారు. ఈ కొద్ది రోజులు నీతో ఉంటే చాలా బాగుంటుంది అని అనిపించింది నాకు. కానీ ఈ అనారోగ్యంతో నిన్ను ఫేస్ చేయలేను. నీకు ఈ విషయం తెలిస్తే తట్టుకోలేవు అని నాకు తెలుసు. అలా అని నీతో ఏమి చెప్పకుండా వెళ్ళిపోయినా కూడా నువ్వు తట్టుకోలేవు. నాకు తెలుసు నువ్వు నన్ను మర్చిపోలేవు అని.
నువ్వు పిచ్చివాడివి అయిపోకుండా ఉండాలి అంటే నేను నిన్ను మోసం చేశాను అని నువ్వు నమ్మాలి. అందుకే అమూల్యని నీ దగ్గరికి పంపించాను. ఇంతకీ అమూల్య ఎవరా అని అనుకోకే, ఆమె నా ట్విన్ సిస్టర్. నీకు సర్ప్రైజింగ్గా ఉంటుంది అని ఇన్ని రోజులు నీకు చెప్పలేదు. అమూల్యతో చెప్పి నాలా నటించమని, నా మీద ద్వేషం కలిగేలా నటించమని బ్రతిమలాడాను. అది అసలు ఒప్పుకోలేదు. నీ గురించి నిజం చెప్పమని నాతో ఎన్నోసార్లు చెప్పింది. కానీ ఇంత ప్రేమించిన నేను చనిపోయాను అని తెలిస్తే నువ్వు తట్టుకోలేవు కదా, జీవితంలో ముందుకు కూడా వెళ్ళలేవు. అదే నేను మోసం చేశాను అని తెలిస్తే కొన్ని రోజులు బాధపడ్డా కూడా లైఫ్లో నువ్వు ముందుకు వెళ్తావు. ఈ డైరీ రాసేటప్పటికి నీకు అందే సమయానికి నేను ఈ భూమి మీద ఉండకపోవచ్చు. నువ్వు నా గురించి ఆలోచిస్తూ జీవితాన్ని పాడు చేసుకోకు ప్లీజ్. జీవితాన్ని అందంగా జీవించాలి కానీ ఇలా అర్ధాంతరంగా ముగియకూడదు. నీ లైఫ్లో ముందుకు వెళ్తావని ఆశిస్తున్నాను. ఎప్పటికీ నేను చేరుకోలేని నీ లావణ్య అని ఉంది. ఆ డైరీ చదివి ఆఖరి పేజీ చదివాక అర్జున్ మనసు ముక్కలైపోయింది. చాలా బాధపడ్డాడు, ఏడ్చేశాడు. అతని బాధను చూసి అతని తల్లిదండ్రులు కూడా ఓదార్చలేకపోయారు. అలా ఒక 2 సంవత్సరాలు గడిచింది. నెమ్మదిగా అర్జున్ మునిపటిలా తన తండ్రి బిజినెస్ని చూసుకుంటున్నాడు. ఆ క్రమంలో అనుకోకుండా అతనికి అమూల్య కనిపించింది. ఒక స్కూల్లో ఆమె ఆ స్కూల్ డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తూ ఉండేది. అమూల్యని చూసిన అర్జున్, సారీ అమూల్య, నువ్వే లావణ్య అనుకుని నీ మీద చాలా కోప్పడాను, మధ్య మధ్యలో నీ మీద చాలా కోపం పెంచుకున్నాను అన్నాడు. అర్జున్, నువ్వెంత మంచివాడివో లావణ్య చెప్తూ ఉండేది నాకు అప్పుడప్పుడు. నేను నిన్ను కలవకపోయినా నీ గురించి అన్ని విషయాలు నాకు లావణ్య ద్వారా తెలుసు. మీ ఇద్దరు ప్రేమ తెలుసు. ఇంత మంచి వ్యక్తితో జీవితాంతం ఉండలేకపోయింది లావణ్య. లావణ్య చెప్పడం వల్లే నేను అలా మాట్లాడి నీ దగ్గర అలా నటించాల్సి వచ్చింది అని బాధపడింది. ఇందులో నీ తప్పేముంది అమూల్య? నా మీద లావణ్యకి ఉన్న ప్రేమ, నా మీద నీకు ఉన్న గౌరవం అర్థమైపోయాయి. నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు అర్జున్. లావణ్యకి పిల్లలంటే చాలా ఇష్టం, పెయింటింగ్ అంటే కూడా చాలా ఇష్టం, డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం, మ్యూజిక్ అంటే ఇంకా ఇంకా ఇష్టం. ఈ కళ్ళలోనే నేను లావణ్యాన్ని వెతుక్కుంటున్నాను ఈ చిన్నపిల్లల వారి ద్వారా అని చెప్పగానే అమూల్య చెప్పిన మాటలు అర్జున్ మనసులో ముద్రపడిపోయాయి. తన తండ్రి అనుమతితో ఒక స్కూల్ని నిర్మించి ఇక ఆ స్కూలు కేవలం పిల్లల కోసం అని కళల కోసం వెలికి తీసే ప్రయత్నం చేశాడు. అతను అనుకున్నట్టుగానే ఒక మంచి స్కూల్లో లావణ్య అభిరుచికి తగ్గట్లు నిర్మించేశాడు. ఆ నిర్మాణం జరుగుతున్న అన్ని రోజుల్లో అమూల్య అర్జున్తో కలిసే ఉంది. ఆ స్కూల్ని అమూల్య చేతుల మీదుగా ప్రారంభం చేశారు. అమూల్య లావణ్య అభిరుచులు ఏమిటో నీకు తెలుసు.
ఈ స్కూల్ని నువ్వు ఎంత బాగా తీర్చిదిద్దుతావు అంటే లావణ్య మనతో లేదు అన్న ఆలోచన నీకు నాకు రాకూడదు. లావణ్య భౌతికంగా మనతో లేకపోయినా ఈ కళల ద్వారా ఆమెను బతికించుకుందాం అని చెప్పాడు. ఈ క్రమంలో అర్జున్ అమూల్యకి మధ్య స్నేహం పెరిగిపోయింది. ఒకరోజు అమూల్య అర్జున్తో, నువ్వు లావణ్య దగ్గరే ఆగిపోకూడదు, ముందుకు వెళ్ళాలి. ఎవరో ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అని చెప్పింది. నా జీవితం ఏమీ ఆగిపోదు అమూల్య. లావణ్య ఎప్పుడూ నాతోనే ఉంది, నా మనసులోనే ఉంటుంది. ఆమెను తప్ప ఇంకెవ్వరిని నా భార్యగా ఊహించుకోలేను. అలా అని ఆమె ఆలోచనతోనే ఉండిపోను. నన్ను కనిపించిన మా అమ్మ నాన్నలు గర్వపడేలా బతకాలి. లావణ్యకి నేను ఎలా ఉంటే ఇష్టమో అలా బతుకుతాను. లావణ్యకి నచ్చిన పెయింటింగ్స్ వెయ్యాలి. ఈ జీవితానికి లావణ్యతో గడిపిన కొద్ది రోజులు నాకు చాలు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అర్జున్ అలా చెప్పగానే అతని మాటలతో అతని మీద ఉన్న ప్రేమని మనసులోనే నొక్కేసింది అమూల్య. జీవితంలో లావణ్యకి తప్ప అతను ఎవ్వరికీ స్థానం ఇవ్వడు అన్న విషయం ఆమెకు అర్థమైపోయింది. ఆమె కూడా అర్జున్కి తప్ప వేరే ఎవ్వరికీ స్థానం ఇవ్వలేనంత అభిమానాన్ని పెంచేసుకుంది. ఇంకా వాళ్ళిద్దరూ పక్కపక్కనే నడుస్తున్నారు తప్ప ఒకటే అవ్వాలి అని అనుకోలేదు. ఆమెకు అర్థమైపోయింది అతని ప్రేమ సొంతం చేసుకోవటం లావణ్యకొక్కటి మాత్రమే అని. లావణ్య ఎంతో అదృష్టవంతురాలు అని తను ఇక తన పనుల్లో నిమగ్నమైపోయింది. నిజమైన ప్రేమ అన్నది మనిషి శారీరకంగా భౌతికంగా ఉన్నా లేకపోయినా కంటిన్యూ అవుతూ ఉన్నది. అదే ఈ మౌనరాగం. హాయ్ గైస్, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ స్టోరీ నచ్చితే మీరు లైక్, కామెంట్, షేర్ చేయండి. నెక్స్ట్ ఇక ఏ స్టోరీ చెప్పబోతాను అనే దానికోసం ఎదురు చూస్తూ ఉండండి. ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, ఎవరెవరికి ఎవరి నుండి గిఫ్ట్స్ వచ్చాయి ఏంటి అనేది కామెంట్ పెట్టండి. వీలైతే Shashank music me and you studio నా ఛానల్లో ఈరోజు వ్యాలంటైన్స్ డే సాంగ్ కూడా రిలీజ్ చేశాను, దానిని చూసేయండి. Thank you guys, bye.